హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. వినాయకుడికి చాలా ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూను కిస్మిస్ వేసి ఈ డ్రై ఫ్రూట్స్ని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇందులో బాదం పలుకులు కూడా వేసుకోవచ్చండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోనే రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. అన్నీ ఒకటే కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోవాలండి. ఇలా రెండో కప్పు కూడా పోసి ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసి గంట సేపు ముందే పచ్చిశనగపప్పు నానబెట్టాను. ఆ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూను బెల్లం పౌడర్ వేసుకోవాలి, తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇలాచీ పొడి వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ పచ్చిశనగపప్పు కాస్త మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత కాస్త మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే వాటర్ పోసామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యపిండి వేశాను. రెండు కప్పులు వాటర్కి ఒక కప్పు బియ్యపిండి వేసి ఉండలు లేకోకుండా ఇలా బాగా కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి కాస్త పొడిపిండి అద్దుకుని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఉండ్రాళ్ళు ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటే సైజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బౌల్లో కొంచెం పిండి తీసి పక్కన పెట్టాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకుని ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇలా పాయసంలో పోస్తే పాయసం కాస్త చిక్కగా ఉంటుంది, మరీ పలచగా లేకుండా. ఇప్పుడు ప్యాన్లో రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. మనం ఫస్ట్ నుంచి ఏ కప్పుతోటి మెజర్మెంట్ చేసుకుంటున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు నీళ్లు పోస్తున్నానండి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసి గంటసేపు ముందే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక రెండు స్పూన్లు వేసి ఒకసారి అంతా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసేసి పచ్చిశనగపప్పుని కాస్త మెత్తబడనివ్వాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత శనగపప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తురుముకున్న కప్పు బెల్లం వేసుకోవాలండి. మీ దగ్గర బెల్లం పొడి ఉన్నా వేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న స్పూను ఇలాచీ పొడి వేసి బెల్లం కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఉండ్రాళ్ళు వేసుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉండ్రాళ్ళని ఉడికించుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత కాస్త ఉడికినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది పో అది పోసుకోవాలి. ఇలా పోయటం వల్ల పాయసం కాస్త చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఈ పాయసం కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే పాలు కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పాలు కలిపితే ఇరిగిపోతాయి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత కాచి చల్లార్చిన పాలు పోస్తున్నాను. పాలు కూడా కంప్లీట్గా చల్లారిన పాలే పోసుకోవాలి. అప్పుడే పాయసం ఇరగకుండా ఉంటుందండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాళ్ళ పాయసం మీకు కూడా నచ్చింది కదూ. అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.